Ram Talk తిరిగి స్వాగతం. భారత సరిహద్దుల్లో కొత్త దేశం ఏర్పాటుకి అంతర్జాతీయ కుట్ర జరుగుతుందా? ఇది ఎన్నికల మధ్యలోనే ఈ వార్త వచ్చినా ఎన్నికలు ఆ దీంట్లో ప్రతి వాళ్ళు కూడా దీన్ని ఇగ్నోర్ చేయటం జరిగింది. ఏమిటి అసలు ఇది? ఎక్కడ ఈ దేశాన్ని స్థాపించబోతున్నారు? ఇది ఎవరో ఒక అల్లాటప్ప వాళ్ళు చెప్తే దాని మీద మనం మాట్లాడట్లేదు. స్వయానా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా గత నెలలో పద్నాలుగు పార్టీల వాళ్ళ కూటమి ఉంది. ఎన్నికల్లో మిత్త మనకిక్కడ ఎన్డీఏ ఇండి కూటమిలాగా వాళ్ళకి అవామీ లీగ్తో పాటు ఉన్నటువంటి పద్నాలుగు పార్టీల కూటమి సమావేశంలో ఆవిడ ఏం చెప్పింది అంటే, మనకి సరిహద్దుల్లో ఓ కొత్త దేశాన్ని నిర్మించటానికి అంతర్జాతీయ కుట్ర జరుగుతుందని చెప్పి చెప్పింది. ఆ తర్వాత గూఢచారి సంస్థలు ఆవిడ చెప్పిన దాన్ని ఇంకా ఎలాబరేటివ్గా ఎలా కుట్ర పన్నుతున్నారో కూడా చెప్పటం జరిగింది ఆ బంగ్లాదేశ్ గూఢచారి సంస్థ. కాబట్టి అది కాబ కాబట్టి ఇది ఇవాళ మనం చర్చించుకుంటున్నామంటే ఇదేదో సరదాగా ఎవరో సోషల్ మీడియాలో వస్తే మాట్లాడట్లా, బంగ్లాదేశ్ ప్రధాని మాత్రం మాట్లాడినటువంటి మాటలు ఏంటి అసలు ఇది? ఈ దేశం ఎక్కడ ఫామ్ చేయాలని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు, మనం ఒకసారి చూద్దాం. జో అంటే ఈ పేరు మీకు కొత్తగా అనిపించవచ్చు. జో ఏంటి అనేది అంటే ఇప్పటికే మీకు ఒకటి తెలిసి ఉండాలి. కొంచెం రాజకీయాలు జాగ్రత్తగా ఫాలో అయ్యే వాళ్ళకి మిజోరాంలో ఒకనాడు మిజో నేషనల్ ఫ్రంట్ అధికారంలో ఉండేది. ఎప్పటిదది? లాల్ డెంగా సాయుధ పోరాటం చేసినప్పటి నుంచి ఉన్నటువంటి మిజో నేషనల్ ఫ్రంట్. కానీ పోయినసారి ఎన్నికల్లో మిజో నేషనల్ ఫ్రంట్ బదులు జోరం పీపుల్స్ మూవ్మెంట్ అనేటువంటి రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చింది. జోరం గుర్తుపెట్టుకోండి. అప్పుడే వరకు ఈ జోరం అంటే ఏంటనేది, ఈ జోలు నివసించే ప్రాంతాన్నే జోరం అంటారు, జోగం అంటారు, జాలాండ్ అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తున్నారు వీటిని. జాలిగం జాలిగం అంటారు. సో కాబట్టి ఈ జోగం, జోరం, జాలిగం ఏంటి అసలు ఇది? ఏమి లేదండి, సింపుల్ పాయింట్. ఒక జాతి మీకు గుర్తుండుంటుంది, ఇప్పుడు మన సిరియా సరిహద్దుల్లో ఫైట్ చేస్తున్నటువంటి ఒక జాతి వాళ్ళకి ఇరాన్లో ఉంది, ఇరాక్లో ఉంది, సిరియాలో ఉంది.
ఇవాళ వాళ్ళ స్వాతంత్ర్యం కోసం పోట్లాడుతున్నారు. అట్లానే ఇక్కడ మన దగ్గర కొత్తగా ఒకటి మొదలైంది. ఏంటంటే మనందరం ఒకటి, ఒకే జాతి వాళ్ళం. ఎవరు ఎవరంటే ఈ మిజోలు అనేబడేటువంటి జోలు. అసలు బ్రాడ్ టర్మ్ జో అనేది దీంట్లో ఈ మిజోలు లుషాయిలు అంటారు వీళ్ళని. బ్రిటిష్ వాళ్ళు వీళ్ళు లుషాయి పర్వతాల్లో నివసించే వాళ్ళు లుషాయిలు అన్నారు వీళ్ళని. అట్లానే ఇది పశ్చిమ ప్రాంతం. తూర్పు ప్రాంతం దిగువన సౌత్ ఈస్ట్లో చిన్ రాష్ట్రం myanmar. మీరు మ్యాప్లో చూసుకుంటే myanmar లో చిన్ రాష్ట్రం. ఇవాళ అక్కడ పెద్ద సాయుధ పోరాటం జరుగుతుంది మిలిటరీకి వ్యతిరేకంగా చిన్ నేషనల్ ఆర్మీ ద్వారా. వాళ్ళు కూడా జోలేనట. అక్కడ దాకెందుకు, మనకి ఇప్పుడు గత సంవత్సరం పైనుంచి అల్ల కల్లోలమైపోతున్న మణిపూర్లో ఉన్నటువంటి కుకీలు కూడా జోలేనట. ఇంకొకరు కూడా ఉన్నారు, బంగ్లాదేశ్ చిట్టగాంగ్ హిల్ ట్రాక్స్లో నివసించే, కొండల్లో నివసించేటువంటి కుకీ చిన్లు, వీళ్ళు కూడా జోలేనట. మిజోరాం సరిహద్దుల్లోనే ఉంటుంది అది. అక్కడ బంగ్లాదేశ్తో గొడవలు వస్తే మిజోరాంలోకి వస్తూ ఉంటారు. ఇక్కడ myanmar తో గొడవలు వస్తుంటే చిన్ వాళ్ళు మిజోరాంలోకి వస్తూ ఉంటారు. మణిపూర్లో గొడవలు అయితే మిజోరాంలోకి వెళ్తూ ఉంటారు. అంటే ఇటువంటి కేంద్ర స్థానం మిజోరాం, ఎందుకంటే అక్కడ అధికారంలో ఉన్నారు వాళ్ళు, మిగతా చోట్ల అధికారాలు లేరు. ఈ నాలుగు కంటిగ్యూస్ ప్రాంతాలు Myanmar, Mizoram, Manipur, Bangladesh, Chittagong hill tracts, ఈ నాలుగు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ ప్రాంతాన్ని జో హోమ్ల్యాండ్ కింద డిక్లేర్ చేయాలని, ఒక స్వతంత్ర దేశం కావాలని ఒక ఉద్యమం మొదలైంది. ఇదండి సింపుల్గా చెప్పాలంటే ఇది. మరి ఎవరు నడుపుతున్నారయ్యా ఈ ఉద్యమాన్ని? అది కూడా మనకు చాలా ఇంపార్టెంట్ కదా. ఎవరు నడుపుతున్నారు ఈ ఉద్యమాన్ని అంటే ప్రస్తుతానికి మిజోరాంలో జో రీయూనిఫికేషన్ ఆర్గనైజేషన్ అనేటువంటి సంస్థ దీన్ని నడుపుతా ఉంది. వాళ్ళు మీటింగులు పెడితే వేలాది మంది, కొన్ని చోట్ల లక్షలాది మంది కూడా అటెండ్ అవుతున్నారు. మనందరం ఒకటే జాతి, మనకి మనల్ని విడదీశారు అందరూ కలిసి, సో కాబట్టి మనమందరం కలిసి ఒక స్వతంత్ర దేశంగా ఏర్పడాలి అనేటువంటి కోరికతోటి ఈ జెడ్ఆర్ఓ జో రీయూనిఫికేషన్ ఆర్గనైజేషన్ పనిచేస్తూ ఉంది. విశేషం ఏంటి తెలుసా? దీన్ని కాదని ధైర్యం ఎవరికి లేదు మిజోరాంలో. జోరం పీపుల్స్ మూవ్మెంట్ కొత్తగా అధికారంలోకి వచ్చిందని చెప్పాను కదా, వాళ్ళు దాన్ని ఎండార్స్ చేశారు. అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు. అదవరకు అధికారంలో ఉన్నటువంటి మిజో నేషనల్ ఫ్రంట్ దాన్ని ఎండార్స్ చేసింది. ఆశ్చర్యకరంగా కాంగ్రెస్ రాష్ట్ర యూనిట్ కూడా దాన్ని ఎండార్స్ చేసింది.
చూడండి, అసలు విశేషం ఏంటంటే అధికారంలో ఉన్న మిజోరాంలో చట్టబద్ధంగా పనిచేసేటటువంటి మిజోరాంలోనేమో గ్రేటర్ మీ గ్రేటర్ జో ల్యాండ్ కావాలనేటువంటి ఉద్యమం నడుస్తుంది. కానీ వీళ్ళేదైతే ప్రాంతాలను చెప్తున్నారో అటు చిన్ రాష్ట్రంలో కానీ, ఇటు మణిపూర్లోని కుకీ ప్రాంతాల్లో కానీ, చిట్టగాంగ్ అడవుల్లో, చిట్టగాంగ్ కొండల్లోని కుకీ చిన్ ప్రాంతాలు కానీ, వీళ్ళు స్వతంత్ర దేశం అని అంటలేదు, అందరం ఒకటి కావాలని అంటలేదు. అంటే ఇది ఒక తాత్కాలికమైనటువంటి ఎత్తుగడగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. అంటే రాజకీయ విశ్లేషకులు వాళ్ళు ఇప్పుడు అడుగుతున్నది ఏంటి, మణిపూర్కి వస్తే ఏమడుగుతున్నారు, మాకు మై మైతీలు మమ్మల్ని మా మీద దౌర్జన్యం చేస్తున్నారు కాబట్టి మాకు సపరేట్ రాష్ట్రం ఇవ్వండి. కరెక్టే వాళ్ళు అడుగుతుంది. అదే చూడండి, ఒక్కటి కాదు, మీరు మొత్తం చూస్తే కానీ వాళ్ళ ఇదేంటనేది ఇంటర్నేషనల్ కాన్స్పిరసీ ఏంటో మీకు అర్థం కాదు. myanmar లో ఇప్పటికే మిలిటరీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అన్ని రాష్ట్రాల్లో గొడవలు జరుగుతున్నాయి. అదే పద్ధతిలో చిన్ రాష్ట్రంలో వాళ్ళు ఏమడుగుతున్నారంటే సపరేట్గా మేము మిజోలతో కలుస్తామని అంటలేదు. వాళ్ళు ఏమంటున్నారంటే మాకు మా రాష్ట్రానికి స్వతంత్ర ప్రతిపత్తి కావాలి, దేశం అనలేదు, చాలా జాగ్రత్తగా వాడుతున్నారు, స్వతంత్ర ప్రతిపత్తి, అటానమీ కావాలి. పక్కనున్నటువంటి మిజోకి ఇటువైపు ఉన్నటువంటివి బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉన్నటువంటి చిట్టగాంగ్ కొండ ప్రాంతాల్లో వాళ్ళు బంగ్లాదేశ్తో ఏం పోట్లాడుతున్నారు, మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలి. కుకీ చిన్కి మణిపూర్లో ప్రత్యేక రాష్ట్రం, బంగ్లాదేశ్ చిట్టగాంగ్లో ప్రత్యేక రాష్ట్రం, చిన్లోనేమో స్వతంత్ర ప్రతిపత్తి. వీళ్ళందరూ కూడా ఆయుధాలు తీసుకొని పోట్లాడుతున్నారు. మణిపూర్లో కుకీ నేషనల్ ఆర్మీ ఉంది, అక్కడ చిన్ నేషనల్ ఆర్మీ ఉంది, బంగ్లాదేశ్లో కుకీ చిన్ నేషనల్ ఆర్మీ ఉంది. అందరూ ఫైట్ చేస్తున్నారు, ఆయుధాలతోటి ఫైట్ చేస్తున్నారు, అది మర్చిపోవద్దు. ఒక్క మిజోలోనే శాంతియుతంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళు సరిహద్దుల నుంచి దాటుతూ ఉంటే వీళ్ళు భద్రత ఇస్తున్నారు, ఆశ్రయం ఇస్తున్నారు. చాలా ఇది ఎంత తీవ్రమైనటువంటి సమస్య అంటే ఇవాళ బంగ్లాదేశ్ ప్రధాని చెప్పింది కాబట్టి అందరికీ ఎక్కుతా ఉంది. ఇవాళ దురదృష్టం ఏంటంటే మనం ఎన్నికల్లో ఉన్నాం, చాలా తీవ్రంగా తీసుకోవట్లేదు. మనకి పశ్చిమ ప్రాంతం మీద ఉన్నటువంటి తీవ్రమైనటువంటి స్పందన ఇటు తూర్పు ప్రాంతం మీద రావట్లేదు ప్రజల్లో కూడా. అక్కడ ఏదైనా ఒక్క సంఘటన జరిగి, ఏదైనా ఒక కాల్పులు జరిగి ఎవరన్నా చనిపోయినా కూడా చాలా తీవ్రంగా స్పందిస్తాం, సహజం, స్పందించవద్దని చెప్పట్లేదు. కానీ అదే పద్ధతుల్లో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటిది ఈ మిగతా ప్రాంతాల్లో ఇప్పుడు ఈశాన్య ఈశాన్య భారతంలో ఉన్న దాని మీద మన స్పందన కాదు, అసలు మనం ఇగ్నోరెంట్గా ఉన్నాం, ఏం జరుగుతుందో తెలియట్లేదు మనకి.
మనం చిన్న చిన్నగా అనుకుంటాం ఏదంటే భారత ప్రభుత్వం ఏంటి, మణిపూర్ గొడవలు వచ్చిన తర్వాత myanmar కి మనకి సరిహద్దులు కంచేస్తామని చెప్పి చెప్పారు. దానికి వాళ్ళు ఏం చెప్పారు, మా మిజో మిజో రాష్ట్రం ఏముంది మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పింది. అదేదో వ్యతిరేకిస్తున్నారు అనుకున్నారు కానీ ఇంత తీవ్ర సమస్య అని తెలియదు. ఇదండి అసలు సమస్య. కేంద్ర బిందు మిజోరాంలో ఉంది, ఇవాళ చిల్లో ఉంది. సో కాబట్టి వాళ్ళు సరిహద్దు కంచె వేయడానికి ఇష్టపడలేదు. మా గ్రేటర్ జోలాండ్ కావాలి ఎప్పటికైనా. ఇది దీనికి ఇంకో కోణాన్ని బంగ్లాదేశ్ ప్రధానమంత్రి జోడి జోడించింది. ఏంటి ఆ కోణం అంటే మత కోణం. ఆవిడేమందంటే ఆ పద్నాలుగు పార్టీల మీటింగ్లో ఈస్ట్ టైమోర్ లాగా ఇక్కడ కూడా ఒక క్రిస్టియన్ దేశాన్ని, కొత్త దేశాన్ని క్రియేట్ చేయటానికి అంతర్జాతీయ కుట్ర జరుగుతుంది అని అంది. చిన్న స్టేట్మెంట్ ఇచ్చింది ఆవిడ, కానీ దాని లోపల ఎంత అర్థం ఉందంటే చాలా కష్టం. తర్వాత గూఢచార సంస్థలు ఎక్స్ప్లెయిన్ చేసినాయి ఏంటి ఆవిడ చెప్పింది అనేది. ఈస్ట్ టైమూర్ అంటే ఎక్కడ ఉందండి? మీరు ఒక్కసారి మ్యాప్లోకి వెళ్ళండి. ఇండోనేషియా దీవులు ఉన్నాయి కదా, సో ఆ ఈస్ట్ టైమూర్ కొత్త స్వతంత్ర దేశం ఎట్లా ఏర్పడిందో తెలుసండి? రెండు వందల సంవత్సరాలు పోర్చుగీసు పాలనలో ఉన్న ఉన్న టైంలో టైమూర్ ద్వీప ద్వీపం అక్కడ క్రమక్రమేణా ఈస్ట్ టైమూర్ ప్రాంతం అంతా కూడా కన్వర్ట్ చేశారు. అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని క్రిస్టియానిటీ కింద కన్వర్ట్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇండోనేషియా తైమూర్ దీవుల్ని విముక్తం చేసింది, స్వతంత్ర వీళ్ళ దాంట్లో కలిసిపోయింది. కానీ అక్కడతో ఆగలేదు, పోర్చుగీసు అక్కడతో ఆగలేదు. వాళ్ళు రెచ్చగొట్టేసేసి పంతొమ్మిది వందల తొంభై కల్లా కూడా ఒక పెద్ద ఇన్సర్జెన్సీ మూమెంట్ డెవలప్ చేశారు. రెవల్యూషనరీ ఫ్రంట్ ఒకటి పెట్టి అక్కడ ఏంటనంటే మా ఇక్కడ ఇస్లామిక్ వాదులు మా మీద పడి దౌర్జన్యాలు చేస్తున్నారు. ఇప్పుడు ఏదైతే ఎగ్జాక్ట్గా ఇక్కడ హిందూవాదులు మణిపూర్లో దౌర్జన్యాలు చేస్తున్నారనే పద్ధతుల్లో అక్కడ కూడా అలా జరగటం అనేది, ఆ తర్వాత పెద్ద పెద్ద ఎత్తున ఉవ్వెత్తిన తర్వాత అమెరికా ఇండోనేషియాకి విత్డ్రా చేసుకోవటం అంటే ఏమైపోతుంది, వీళ్ళు వాళ్ళు ఘర్షణలో రెండు వందల మంది చనిపోయారు, ఏది ఈ ఆ తైమూర్ వాసులు. దాంతో ఇజ్రాయెల్ ఇండోనేషియా మీద నిరసనగా అమెరికా ఇండోనేషియాకి తెగతింపులు చేసుకోవటం, జనరల్ సుహార్తో పడిపోవటం, ఆ తర్వాత వచ్చినటువంటి హబీబీ టైంలో బలవంతంగా ఒప్పందం చేసుకొని ప్లెబిసైట్ తీసుకొచ్చేసి ఈస్ట్ తైమూర్ని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో స్వతంత్ర దేశంగా రెండు వేల చిల్లరలో ఈ శతాబ్దంలో కొత్తగా వచ్చినటువంటి రెండు వేల రెండు అనుకుంటా, అది కొత్తగా వచ్చినటువంటి స్వతంత్ర దేశం ఈస్ట్ టైమోర్. దాన్ని ప్రధాని బంగ్లాదేశ్ ప్రధాని ఉటంకించింది. ఎందుకు ఆవిడ చెప్పేది ఏంటి, మా దగ్గర ఎయిర్ బేస్ కావాలని అడిగింది అమెరికా. సెయింట్ మార్టిన్ ఐలాండ్ అని బంగ్లాదేశ్కు సంబంధించింది, బే ఆఫ్ బెంగాల్లో ఒక చిన్న ద్వీపం ఉంది, అక్కడ ఎయిర్ బేస్ కావాలంటే ఈవిడ ఒప్పుకోలేదట. కాబట్టి బంగ్లాదేశ్ అమెరికాకు అనుకూలంగా లేదు, myanmar చైనా ప్రభావంలో ఉంది, భారత్ స్ట్రాటజిక్ ఎల్లీనే కానీ కానీ వాళ్ళ నేషనల్ ఇంట్రెస్ట్కి భిన్నంగా వాళ్ళని బలవంతం చేసే పరిస్థితి అమెరికాకు లేదు. సో కాబట్టి ఏంటి, మేము చెప్పినటువంటి ఇనే పద్ధతిలో దక్షిణాసియాలో ఒక దేశం ఉండాలి. ఈ అంతర్జాతీయ కుట్రతోనే ఈ జో మూమెంట్ని అమెరికా ఎంకరేజ్ చేస్తుంది. డైరెక్ట్గా అమెరికా కాకుండా సిఐఏ ద్వారా, క్రిస్టియన్ మిషనరీస్ ద్వారా దీన్ని ఎంకరేజ్ చేస్తుంది అనేది బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ఆరోపణ. మనకు తెలియదు అది, ఆవిడ చెప్తున్నటువంటి ఆరోపణ. కాకపోతే ఇవాళ ఆవిడ చెప్పేది ఏంటంటే, ఇవన్నీ ఒక ఒక ఐసోలేటెడ్గా చూడొద్దు. మణిపూర్లో జరిగే ఇన్సిడెంటు, బంగ్లాదేశ్లో జరిగేటువంటి ఇన్సిడెంటు, myanmar లో జరిగే ఇన్సిడెంటు, తర్వాత మిజోరాంలో ఇవాళ కొత్తగా జో మా స్వతంత్ర స్వతంత్ర అందరు జోలు కలవాలి, ఒక హోమ్ల్యాండ్ కావాలని జరిగేటువంటి శాంతియుత ఉద్యమం, వీటన్నిటిని దేనికది ఐసోలేటెడ్గా చూస్తే మీకు దొరకదు సొల్యూషన్. వీటన్నిటి థ్రెట్స్ అన్ని మీరు ఎప్పుడైతే కలుపుతారో అప్పుడే యాక్చువల్గా కుట్ర అనేది ఏంటనేది బయటకు వస్తుంది అనేది రాజకీయ పండితులు, ముఖ్యంగా బంగ్లాదేశ్ చాలా వర్రీ అయిపోతా ఉంది. ఎందుకంటే చిట్టగాంగ్ హిల్ ట్రాక్ అంటే ఎక్కడ అసలు మన భారత్లో భాగం అండి అది. నేను ఒకసారి వీడియోనే చేశాను మీకు. ఎందుకంటే రాడ్ క్లిఫ్కి తెలీదు, చిట్టగాంగు ముస్లిం మెజారిటీ ప్రాంతం, అది వాళ్ళకి వెళ్ళింది. చిట్టగాంగ్ హిల్ ట్రాక్ అనేది సపరేట్ డివిజన్ అని వాళ్ళకి వాళ్ళకి తెలియదు. చిట్టగాంగ్ హిల్ ట్రాక్ నుంచి మన వైపు మిజోరాంకి త్రిపురకి దారి ఉందనేది వాళ్ళకి తెలియదు. చిట్టగాంగ్తో పాటు హిల్ ట్రాక్ను కూడా కలిపి పాకిస్తాన్కి ఇచ్చాడు అప్పుడు. ఒరిజినల్గా అది భారత్లో భాగం. చక్మాలు బౌద్ధులు, హిందువులు బౌద్ధులు నివసించేటువంటి చిక్ చిట్టగాంగ్ హిల్ ట్రాక్ తెలియక ఇచ్చేశాడు. వాళ్ళందరూ స్వాతంత్రోద్యమంలో బ్రహ్మాండంగా పాల్గొన్నటువంటి వాళ్ళు. సో అదొక చరిత్ర. సో ఆ హిల్ ట్రాక్లో ఇవాళ ఆ ఆదివాసీలందరినీ కూడా ఇవాళ క్రిస్టియానిటీ కింద ఈ క్రిస్టియన్ మిషనరీస్ కన్వర్ట్ చేస్తున్నాయి అనేది బంగ్లాదేశ్ ప్రభుత్వ ఆరోపణ. మనకి ఎట్లయితే జరుగుతుందో మన కుక్కి, ఎందుకంటే వీళ్ళందరూ కామన్ థ్రెడ్ ఒకటేనండి, క్రిస్టియానిటీ. బ్రిటిష్ వాళ్ళు అటు చిన్ రాష్ట్రంలో ఉన్న చిన్లైనా కుకీలైనా అట్లానే మిజోళ్ళైనా అట్లానే బంగ్లాదేశ్లోని కుకీ చిన్లైనా క్రిస్టియానిటీ కింద కన్వర్ట్ చేశారు హండ్రెడ్ పర్సెంట్.
ఇది దీనికి వెనక్కున్నటువంటి ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. సో కాబట్టి దీని ప్రకారంగా ఇలా జరుగుతున్నటువంటి దాంట్లో ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చివరికి ఏమైపోతుందంటే అందరూ కలిసి మా మీద ఒత్తిడి తీసుకొస్తున్నారని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పాశ్చాత్య వార్తా సంస్థలు, క్రిస్టియన్ మిషనరీస్ వీటన్నిటిని తీసుకొచ్చేసి అక్కడ కుకీల మీద, ఇక్కడ చిల్ల మీద, ఇక్కడ కుకీ చిల్ల మీద ఆ చాలా అఘాయిత్యాలు చేస్తున్నారు అనేటువంటి ఒక అంతర్జాతీయ దీన్ని తీసుకొస్తారు. ఎందుకంటే మణిపూర్లో రెండు తెగల మధ్య, దీంట్లో మతాలు యాక్చువల్గా లేవు, తెగల మధ్య కొట్లాట. మైతీలకి కుకీలకి ఎప్పటి నుంచో దశాబ్దాల తరబడి జరుగుతున్నటువంటి పోరాట గొడవలు ఇవి. వాటిని ఒక మతం కిందకి మార్చేసి కేవలం కుకీలకు వ్యతిరేకంగా మైతీలు దాడి చేస్తున్నారు, కుకీలు మైతీల మీద దాడి చేసిన చెప్పట్ల, రెండు వైపులా దాడులు జరుగుతున్నాయి. సో ఇదంతా ఒక కుట్రలో భాగం అనేటువంటిది ఈస్ట్ టైమూర్లో ఏం జరిగిందో ఇక్కడ కూడా అదే జరగబోతుంది అనేది బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా చెబుతున్నటువంటి విషయం. ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు మనకి ప్రభుత్వం కూడా ఏర్పడింది, మోడీ త్రీ ఓ ప్రభుత్వం ఏర్పడింది. మోడీ తక్షణం దృష్టి సారించాల్సినటువంటి విషయం పశ్చిమ సరిహద్దుతో పాటు తూర్పు సరిహద్దు మీద ఎంతైనా ఉంది. ఈ స్వతంత్ర దేశ భావాన్ని ఆ ఆది ఆదిలోనే గనక అంతం చేయకపోయేటట్టయితే ముందు ముందు దీన్ని ఆపటం కూడా చాలా కష్టమయ్యేటువంటి క్లిష్ట సమస్యగా మారేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. చూద్దాం ఏం జరగబోతుందో. It is a developing story. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.